ంగ్ ఫర్ కమింగ్ ఈ రోజు నేను ఈ స్టేజ్ మీద నిలబడి ఉన్నాను అంటే రాప్ లానే మాట్లాడుతున్నాను ఎందుకంటే టైం తక్కువ ఉంది కాబట్టి ఓన్లీ బికాస్ ఆఫ్ సాహిత్ ఆ అదృష్టం కొడుతుంది దురదృష్టం కొడుతూనే ఉంటది కానీ నా అదృష్టం నేను డోర్ ఓపెన్ చేసి కథ ఒప్పుకొని చేసే వరకు సాహిత్ బ్రో నా అదృష్టం కింద ఉన్నాడు థ్యాంక్ యూ బ్రో నేను యాక్చువల్లీ చాలా మంది మీరే మీరే మీరు మెయిన్ రోడ్ అని చెప్తారు సినిమాలో మెయిన్ అంటే ఎడిటింగ్ లో కూడా వెళ్ళిపోయే మెయిన్ రోడ్ అనమాట నాది సో అలాంటి టైంలో వెరీ డిప్రెస్డ్ నేను డిప్రెస్డ్ గా ఉన్నప్పుడు ఒప్పుకున్న సినిమా ఇది అండ్ థ్యాంక్ యూ బ్రో యు మచ్ కాన్ఫిడెన్స్ టుడే నా కెరీర్ చచ్చిపోతుంది అనే టైంలో నాకు సాహిత్ ఎన్ని సార్లు అంటే బ్రో నమ్మండి బ్రో నన్ను నమ్మండి అని సో సాహిత్ నాకు కట్ చేసినప్పుడు అమేజ్డ్ నేను మీరు మీరు ఇలా కూర్చొని చూసుకుంటే నేను ఆ రోజు ఒక కాఫీ షాప్ లోపలి నాకు కట్ చెప్పేసి మొత్తం అంటే ఇన్స్పైరింగ్ ది స్టోరీస్ అండ్ ఆ కథ విన్న తర్వాత ఫస్ట్ కాల్ నేను అజ్జనె చేశాను అజ్జ అనేది అయితే అల్టిమేట్ రోలింగ్ మైండ్ రోలింగ్ ఐఎమ్ వర్కింగ్ టుగెదర్ అమేజింగ్ అండ్ అమేజింగ్ రోల్ థ్యాంక్ యూ అండ్ సురేష్ భయ్య ఫర్ ప్రొడ్యూసింగ్ అండ్ బీ ఆల్వేస్ ఫర్ పడ ఏదైనా సరే కష్టపడి అని చాలా తక్కువ మంది చూస్తుండీ ఎంత కష్టపడతారు మీరు అమేజింగ్ యువ అండ్ థ్యాంక్ యూ ఫర్ దిస్ రోల్ అండ్ యువ నాకు శశిరేఖ పర్వన్ సినిమా నుంచి తెలుసు అంటే ఎంత పెద్ద జర్నీ మాది సో మనుషులు మనుషులు డ్రీమ్స్ ని వదిలేస్తారు కానీ డ్రీమ్స్ చచ్చిపోవు ఆ మనిషి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి మళ్ళీ సినిమాలు చేసి నిలబడ్డాడు హీరోలాగా అంటే నాకు ఎంత గర్వంగా ఉందండి అంత గర్వంగా ఉంది ఆర్ వాళ్ళు ఇన్స్పిరేషన్ టు మీ ఆల్సో నా డ్రీమ్ కూడా చచ్చిపోతే నేను ఒకరోజు ఇలా నిలబడతాను గర్వంగా అని నాకు చాలా వెరీ హ్యాపీ టు సీ యూ లైక్ దిస్ బ్రో అండ్ అనన్నీ యువర్ యువర్ అమేజింగ్ కొన్ని కొన్నిసార్లు ఈ అమ్మాయి ఒక బ్లాంక్ లెట్ పెట్టిన డైలాగ్ మర్చిపోవడం అంత పవర్ఫుల్ గా లీన్ అయిపోతుంది క్యారెక్టర్ లో ప్రియాంక ఆల్వేస్ టు వర్క్ విత్ యూ అండ్ థ్యాంక్ యూ ఫర్ ఆల్ వండర్ఫుల్ థింగ్స్ ఆల్వేస్ షేర్ విత్ మీ అండ్ మీరు అద్దరుగొట్టిన తర్వాత ఏం మాటలు అర్థం కావట్లేదు సో సో అండ్ థ్యాంక్ యూ ఎవ్రీబడి సందీప్ అన్న సినిమాలు యానిమల్ రంధీర్ కప్పుడు గన్ తీసుకొని వెళ్తాడు కదమ్మా మీరు వస్తుంటే అదే ఎనర్జీ ఫీల్ అయ్యాన నేను నిజం చెప్తున్నాను అసలు ఆ రోజు హీరో నన్ను బులెట్లు అన్నా ఈ రోజు మీరు వస్తుంటే తెలియదు ఎంత మీ సక్సెస్ దెబ్బలన్నా అసలు మామూలుగా లేదన్నా అసలు సక్సెస్ లో ఇంత కిక్ ఉంటదని నాకు అర్థం అర్థమవుతుంది నేను నా పక్కన నా తమ్ముడు నాడు అక్కడికి చెప్తున్నా చూసా సక్సెస్ లో ఇంత దమ్ముంటది రాని ఈరోజు అసలు మగా వస్తున్నా నాకు ఇక్కడ నిలబడదా నేను ఆవల్గా లేదు థ్యాంక్ యూ ఫర్ కమింగ్ అన్న థ్యాంక్ యూ సో మచ్ మీరు అన్న నేను ఇదంతా మీరు నాకు సినిమాలో రోల్ పెట్టి మీరు నన్ను గుర్తు పెట్టుకోవాలి ఏమవుతున్నా ఇవన్నీ బిస్కెట్లు కావాలన్నా అవుట్ ఆఫ్ లెవెన్ చెప్తున్నా మీ సినిమాలో ఇదే మోషన్ ఉంటుంది ఆడికి ఏం నష్టం చేస్తాడన్నా నేను కూడా అదే చెప్తున్నా నేను అసలు ఇది సినిమాలో నాకు రోజు బట్ దిస్ అసలు ఎలా ఉంటుందా సీన్ అసలు మామూలుగా లేదన్న నాకు అలానే ఫీల్ అయ్యా ఈ రోజు థ్యాంక్ యూ ఫర్ కమింగ్ అండ్ ఎంకరేజింగ్ ఆల్ ఆఫ్ ముందు అయిపోయిన టైంలో కూడా మాకు టైమ్ ఇచ్చావంటే తోపును అసలు అండ్ లాస్ట్ నాట్ ద లేస్ట్ పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు పెద్దవాళ్ళు థ్యాంక్ యూ వెయిటింగ్ ఫర్ వెయిటింగ్ ఫర్ అస్ మీ మాకు కావాలి అందరికంటే ఎక్కువ కష్టపడి మీ మన జెన్యున్ గా సాహిత సాహిత్ ప్రొడ్యూసర్స్ ఒక్క క్వశ్చన్ కూడా అడగలేదు నేను రోజు వంద క్వశ్చన్లు అడిగేవాడి సారీ బ్రో మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు బట్ వి ఆల్వేస్ విత్ గుడ్ స్పిరిట్స్ సార్ ఐ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ డాలింగ్ ఫర్ కామింగ్ అండ్ ఈ పాపను ఎవ్వరు మర్చిపోదు అని సూపర్ స్టార్ థ్యాంక్ యూ